హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మామిడికాయ పులిహోర తయారీ విధానం చూద్దామండి. మామిడికాయ పులిహోర తయారీ విధానానికి కావాల్సిన పదార్థములు: మామిడికాయలు, కరివేపాకు, పసుపు, పల్లీలు, మినపగుండ్లు, ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, ఉప్పు, మంచి నూనె, ఉడికించిన అన్నము. పులిహోర కోసం అన్నాన్ని ఫస్ట్ చల్లారబెట్టుకోవాలండి. ఇది కొంతసేపు చల్లారనిద్దాం.
కొంచెమే పెడతావు.
అన్నం బాగా చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులో మామిడికాయ తురుముకుందాం. తీసుకోవాలండి పైన. ఇప్పుడు తురుముదామండి ఇందులో. మామిడికాయ తురుముని అన్నంలో మొత్తం కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్, పసుపు, మంచి నూనె, ఈ మూడేసి కలుపుకోవాలండి. మొత్తం కలిసే విధంగా ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిసిపోయిందండి. ఇట్లా ఉంచుకొని ఒక 2 నిమిషాలు మనం తాలింపు చేసుకొని ఇందులో వేద్దాం, తాలింపు చేద్దాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని తాలింపు చేద్దామండి. ఇందులో నూనె వేద్దాం. నూనె వేడొచ్చిందండి. ఎండుమిర్చి వేద్దాం. తర్వాత పల్లీలు వేద్దామండి. ముందుగా పల్లీలు వేసుకోవాలి, లేకపోతే జీలకర్ర అవి మాడిపోతాయి. పల్లీలు కొంచెం వేగినాక జీలకర్ర, ఆవాలు, మినపగుండ్లు అన్నీ పోయాలండి.
ఇవన్నీ ఎగినాయండి. ఇందులో కరివేపాకు వేద్దాం. రెడీ అయిందండి. గ్యాస్ ఆఫ్ చేసుకొని అందులో వేసుకుందాం.
నాకు తెలుసు.
ఇప్పుడు తాలింపుని ఇలా వేసుకుందామండి. ఇలా కొంచెం గుంటలాగా చేస్తే మంచి వాసన అనేది పోకుండా ఉంటుంది పులిహోరకి. ఎప్పుడైనా ఎమ్మటే అన్నంతోనే కవర్ చేయాలి. ఒక్క నిమిషం ఉంచినాక అంత కలుపుకుంటే బాగుంటుంది. ఇక మంచి సువాసన వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలండి. వేడి వేడి పులిహోర తయారవుతుంది. మామిడికాయ పులిహోర మంచి టేస్ట్ ఉంటుందండి. ఇంట్లో చింతపండు లేకపోయినా ఒక మామిడికాయ ఎప్పుడన్నా ఉన్నా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి.